Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీరు ఇక్కడ చూస్తున్న కాయిన్లు ఈ నైన్ గ్రామ్స్ కాయిన్స్ అండి. Five rupees coins, nine grams coins. వీటిని కొంతమంది మొద్దు కాయిన్లు అంటారు. కాపర్ నికెల్ కాయిన్లు అంటే ఇవండి. ఇవి కాపర్ నికెల్ కాయిన్లు. చాలామంది ఈ కాయిన్లు కూడా దాచుకున్నారండి. ఇవి ఎక్కువ రేట్ వస్తుంది అనుకుంటున్నారు, కానీ ఈ కాయిన్ విలువ ఆరు రూపాయలండి. ఈ కాయిన్ విలువ ఆరు రూపాయలు. ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్స్ కాయిన్స్ ఉన్నాయి. మీరు చూసినట్లయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్స్ కాయిన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక్కొక్క కాయిన్ ఆరు రూపాయలు మాత్రమే. వీటిలో విలువైన కాయిన్స్ అంటే రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్, రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్ కాయిన్ ఏడు వందల యాభై నుంచి వెయ్యి రూపాయల వరకు ఉందండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నోయిడా. సేమ్ ఇదే కాయిన్లో, ఇది నా దగ్గర ఇప్పుడు ఆ కాయిన్ లేదండి. సేమ్ ఇలాంటి కాయిన్లోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం ఉండాలి, నోయిడా ఉండాలి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నోయిడా. ఈ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నోయిడా కాయిన్ మాత్రం రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు దాని విలువ అనేది ఉంటుంది. ఈ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నోయిడా కాయిన్ విలువ మాత్రం రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇలాంటి కాయిన్స్లో మనకి రెండు వేల నాలుగులో కలకత్తా మింటు, బాంబే మింట్ ఉంటాయండి. ఇవి కాదండి, రెండు వేల నాలుగులో నా దగ్గర అవి బర్డ్స్లు, అవి అవి బోర్డ్స్, జస్ట్ బర్డ్స్, కంగారు పడకు. దీనిలో చూడండి, దీనిలో చూసినట్లయితే నా దగ్గర ఆ two thousand four coin present అయితే అవైలబుల్గా లేదండి. ఆ టూ థౌజండ్ ఫోర్ కాయిన్స్లో Bombay mint coin eight rupees, Calcutta mint coin వచ్చేసి టెన్ రూపీస్. ప్రజెంట్ వాటికి ఉన్న వాల్యూ అయితే అది. రెండు వేల నాలుగు స్టార్ కాయిన్ మాత్రం విలువైంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నోయిడా కాయిన్ విలువైంది, అది రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు ఉంది. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఆ కాయిన్ కూడా లేదండి. ఇలాంటి కాయిన్స్లో ఇలాంటి కాయిన్స్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం బాంబే మింట్ కాయిన్. బాంబే మింట్లో కూడా రెండు రకాల కాయిన్స్ ఉంటాయండి. వాటిలో ఒకటి స్మాల్ లైన్, ఇంకొకటి ఫ్యాట్ లైన్. బాంబే మింట్లో మాత్రమే రెండు రకాల కాయిన్లు ఉంటాయి. వాటిలో ఒకటి స్మాల్ లైన్, ఇంకొకటి ఫ్యాట్ లైన్. ఈ స్మాల్ లైన్ కాయిన్ వచ్చేసి నార్మల్ కాయిన్, కామన్ కాయిన్ అండి. దాని ధర ఆరు రూపాయలు. ఈ ఫ్యాట్ లైన్ కాయిన్ మాత్రం యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రజెంట్ నా దగ్గర ఆ ఇయర్ లేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాయిన్, ఇలాంటి కాయిన్స్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాయిన్ ఫ్యాట్ లైన్ మాత్రం విలువైంది. స్మాల్ లైన్ అనేది నార్మల్ కాయిన్. ఓకే, నెక్స్ట్ వీడియోలో వేరేవి చెప్తాను. Thank you మిత్రులారా.